కార్తీక పురాణం 9వ అధ్యాయం. విష్ణుదూతలు ఇట్లడిగిరి: ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలేమిటి? మీ యమదండనకు ఎవడు తగినవాడు? పుణ్యమనగానేమి? ఈ విషయములన్నింటినీ మాకు చెప్పుమని విష్ణుదూతలు అడుగగా, యమదూతలు, ఓ విష్ణుదూతలారా, సావధానముగా వినుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము ఇవన్నీ మనుష్యుని పుణ్యపాపములను గురించి సాక్షులు. మేము వీరి సాక్ష్యంతో విచారించి పాపములను చేసిన వారిని దండింతుము. వేద మార్గమును వదిలి ఇచ్ఛానుసారంగా తిరుగుచు వేదశాస్త్రములను దూషించుచు సాధు బహిష్కృతుడైన వానిని మేము దండింతుము. బ్రాహ్మణుని, గురువుని, రోగిని పాదముల చేత తన్నువాడును, తల్లిదండ్రులతో కలహించువాడును అయిన వారిని, నిత్యము అబద్ధమాడుచు జంతువులను చంపుచు కులాచారములను వదిలిన వారిని, ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకున్న వారిని, డాంబికుని, దయాశాంతులతో లేని వారిని, ద్రవ్యమును గురించి గ్రహించి సాక్ష్యములు చెప్పువానిని మేము దండింతుము. నేను దాతనని చెప్పుకుని వాణ్ణి, మిత్రద్రోహిని, ఉపకారమును మరచిన వాణ్ణి, అపకారం చేయువాన్ని మేము దండింతుము. వివాహమును చేర్చువాన్ని, ఇతరుల సంపత్తులను చూచి అసూయపడువాన్ని మేము దండింతుము. పరుల సంతానమును చూచి దుఃఖించువాన్ని, కన్యాశుల్కముల చేత జీవించువానిని, చెరువును, నూతిని, చిన్న కాలువలు నిర్మించు వ్యాపారమును మార్పించు వాన్ని, నిర్మితములైన వాటిని చేర్చు వానిని మేము దండింతుము. మోహం చేత మాతాపితరుల శ్రాద్ధమును విడిచిన వానిని, నిత్యకర్మను వదిలిన వానిని మేము దండింతుము. పరిపాక పరిత్యాగిని, పరపాకరతుని, పితృశేషాన్నమును భుజించు వానిని మేము దండింతుము. పరిపాక పరిత్యాగి అనగా తాను వండిన అన్నంలో ఇతరులకు ఎంతమాత్రం పెట్టక తానే అంతయు భుజించువాడు. పితృశేషాన్న భోక్త అనగా శ్రాద్ధ భోక్తలు భుజించిన తర్వాత మిగిలిన అన్నమును భుజించువాడు. ఇతరుల దానము చేయు సమయాన ఇవ్వవద్దని పలుకువానిని, యాచించిన బ్రాహ్మణునికి ఇవ్వని వానిని, తన్ను శరణుజొచ్చిన వానిని చంపువానిని మేము దండింతుము. స్నానమును సంధ్యావందనమును విడుచువానిని, నిత్యము బ్రాహ్మణ నిందకుని, బ్రాహ్మణ హంతకుని, అశ్వహంతకుని, గోహంతకుని మేము దండింతుము. ఈ మొదలైన పాతకములను చేయు మానవులు యమలోకమున మా చేత యాతనలను పొందుదురని చెప్పారు. ఈ అజామిసుడు బ్రాహ్మణుని వంశమందు జన్మించి దాసీ సంగలోలుడే పుట్టినది మొదలు చచ్చు వరకు పాపములు చేసినవాడు. ఇతనిచే చేయబడిన పాపములకు మితి లేదు. ఇట్టి విప్రధాముడు మీ విష్ణులోకమునకు ఎట్లు అర్హుడగును? ఈ ప్రకారంగా పలికిన యమదూతల మాటలు విని విష్ణుదూతలు చిరునవ్వుతో వికసించిన ముఖపద్మముల గలవారై మేఘ సమాన గంభీర ధ్వనితో ఇట్లండ్రి: ఏమి ఆశ్చర్యం, మీరింత మూఢులు! ధర్మ మర్యాదను మేము చెప్పేదము, సావధానముగా వినుడు. దుస్సంగమును విడిచివాడు, సత్సంగమును ఆశ్రయించువాడు, నిత్యము బ్రహ్మచింతనమును చేయువాడు యమదండార్హుడు కాడు.
స్నాన సంధ్యావందనములు ఆచరించువాడును, జపహోమాదులను ఆచరించువాడును, సర్వభూతములందు దయావంతుడును యమలోకమును పొందడు. సత్యవంతుడై అసూయ దోషరహితుడై జపాగ్నిహోత్రములకు చేయుచు కర్మల ఫలములను బ్రహ్మయందు ఉంచినవాడు యమదండార్హుడు కాడు. కర్తృభోక్త్రాదులను సగుణ పరమేశ్వరుని యందు స్థాపించి ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరించుటయే తాత్పర్యముగా కలవాడు యమమందిరానికి వెళ్ళడు.
అన్నదానమాచరించువాడును, జలదాతయు, గోదానకర్తయు, వృషోత్సర్గకర్తయు యమలోకమును పొందడు. వృషోత్సర్గము అనగా ఆంబోతును అచ్చివేసి వదులుట.
విద్యను గోరిన వారికి విద్యాదానం ఆచరించువాడు, పరోపకారమందు ఆసక్తి గలవాడును యమలోకమును పొందడు.
హరిని భజించువాడును,
హరినామమును జపించువాడును, వివాహములను ఉపనయనములు చేయువాడును యమలోకమును పొందడు. మార్గమధ్యమందు మండపములు కట్టించువాడు, క్రీడా స్థానములను కట్టించువాడు, దిక్కులేని శవమునకు మంత్ర సంస్కారమును చేయించువాడు యమలోకమును పొందడు. నిత్యము సాలగ్రామం అర్చనమాచరించి ఆ తీర్థమును పానము చేసి దానికి వందనమాచరించువాడు యమలోకమును పొందడు. తులసి కాష్టమాలికను మెడయందు ధరించి హరిని పూజించువాడును, సాలగ్రామమును పూజించువాడును యమలోకమును పొందడు. భాగవతమును వ్రాసి గృహమందు పూజించుచున్నను గృహమందు ఉంచుకున్నను యమలోకమును పొందడు. సూర్యుడు మేష తులా మకర సంక్రాంతులయందుండగా ప్రాతఃస్నానం ఆచరించువారు యమలోకమును పొందరు. రుద్రాక్ష మాలికను ధరించి జపదాన హోమాదులను ఆచరించువాడు యమలోకమును పొందడు. నిత్యము అచ్యుత గోవింద అనంత కృష్ణ నారాయణ ఓ రామ అని హరినామ సంకీర్తన ఆచరించువాడు యమలోకమును పొందడు. కాశీయందు మణికర్ణికా ఘట్టమందు హరినామస్మరణ చేయుచు మృతి నొందిన ఎడల వాడి సర్వపాపములు చేసిన వాడైనను యమలోకమును పొందడు. దొంగ, కళ్ళు త్రాగువాడు, మిత్రహంతకుడు, బ్రాహ్మణహంత, గురుభార్య రహితుడు, స్త్రీహత్య, రాజహత్య, గురుహత్య, గోహత్య చేసిన పాపాత్ములు మరణకాలముందు హరిని స్మరించిన ఎడల పాప విముక్తులగుదురు. మహిమను తెలుసుకొని గాని తెలియక గాని మరణకాలమున హరినామ సంకీర్తన గావించిన వారు పాపాత్ములైనను ముక్తులగుదురు. పడినప్పుడును, తొట్రుపాటు పొందినప్పుడును, కుట్టబడినప్పుడును, జ్వరాదుల చేత పీడింపబడినప్పుడును, సప్త వ్యసనములచే పీడింపబడినప్పుడును, వశము కానప్పుడును హరి హరి అని అన్న ఎడల యమయాతన పొందడు. అనేక జన్మలలో సంపాదింపబడి ప్రాయశ్చిత్తములు లేక కొండల వలె పెరిగి ఉన్న పాపములన్నీ భూమి యందు గాని స్వర్గమందు గాని హరినామ సంకీర్తనం చేయ
చేత నశించును. మరణావస్థలో ఉన్నవాడు హరినామ స్మరణను చేసిన యెడల వాని పాపములన్నీ అగ్నిలో నుంచిన దూది వలె నశించును. విష్ణుదూతలు ఇట్లు యమదూతలతో పలికి అజామిసుని యమదూతల వలన విడిపించిరి. తరువాత అజామిసుడు విష్ణుదూతలకు నమస్కారం చేసి మీ దర్శనం వల్ల నేను తరించి తిని అనెను. తర్వాత విష్ణుదూతలు వైకుంఠమునకు పోయిరి. తర్వాత అజామిసుడు యమదూత విష్ణుదూతల సంవాదం విని ఆశ్చర్యపడి, అయ్యో ఎంత కష్టమాయెను, ఆత్మహితము చేసుకొనలేకపోతిని, చీచీ నా బ్రతుకు సజ్జన నిందితమాయెను గదా. పతివ్రత అయిన భార్యను వదిలివేసి కళ్ళు త్రాగడి ఈ దాసీ భార్యను స్వీకరించి తిని గదా. వృద్ధులు నాకంటే వేరే దిక్కులు లేని వారును పుణ్యాత్ములైన మాతాపితరులను నీచుడైన విడిచి తిని కదా. అయ్యో ఎంత కష్టము, ఎంత ధర్మమును చేర్చువారు కాముకులు నిరంతరమును అనుభవించెడి నరకమందిప్పుడు నేను నిశ్చయంగా పడేడివాడను. ఇది ఏమి ఆశ్చర్యము, ఇది స్వప్నమా? ఆ నల్లకత్తులు ధరించిన యమభట్లు ఎట్లు పోయిరి? నేను పూర్వజన్మందు పుణ్యం ఆచరించిన వాడును, ఇది నిజము. అట్లుగానిచో దాసీపతి అయిన నాకు మరణకాలమునందు హరిస్మృతి ఎట్లు కలుగును? నా జీవము హరినామమును ఎట్లు గ్రహించును? పాపాత్ముడైన నేను ఎక్కడ అంత్యకాలమంది స్మృతి ఎక్కడ? సిగ్గు విడిచి బ్రాహ్మణులను చంపును నేను ఎక్కడ? మంగళకరమైన నారాయణ నామం ఎక్కడ? అజామిసుడు ఇట్లు విచారించి నిశ్చలమైన భక్తి నొంది జితేంద్రుడై కొంతకాలం ఉండి సాయుజ్య ముక్తిని పొందెను. కాబట్టి నారాయణ నామకీర్తన గావించువాడు సమస్త పాప విముక్తుడై వైకుంఠలోకమునకు పొందుదురు. ఇందుకు సందేహం లేదు. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే నవమోధ్యాయ సమాప్తః.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.